mangalagiriలో నెల రోజుల పాటు MTMC ఆధ్వర్యాన నిర్వహించిన స్వచ్ఛ mangalagiri కార్యక్రమం విజయవంతంగా పూర్తయిందని కమీషనర్ ఆలీంభాష అన్నారు. ఈ మేరకు నెల రోజులు నిర్వహించిన కార్యక్రమంకు సంబంధించిన వివరాలను ఆయన మీడియాకు వివరించారు.
అందరికీ నమస్కారం. mangalagiri Tadepalli municipal corporation పరిధిలో మన గౌరవ శాసనసభ్యులు మరియు IT and HRD minister Nara Lokesh గారి సూచనల మేరకు స్వచ్ఛ mangalagiri కార్యక్రమము రూపొందించడం జరిగింది. అది లాస్ట్ 1 మంత్ నుంచి కంటిన్యూస్గా జరిగింది. ఇందులో భాగంగా ప్రతి వార్డు సెక్రటరేట్ పరిధిలో కూడా మనము ఈ స్వచ్ఛ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా డ్రైన్ క్లీనింగ్ కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న ఓపెన్ సైట్స్ బిల్టప్ ఏరియాలో ఉంటే ఇళ్ల మధ్య వాటిని క్లీన్ చేయడం కావచ్చు, అదేవిధంగా స్వీపింగ్ చేయడం కావచ్చు, ఓపెన్ ప్లాట్స్లో లిట్టర్ ఉంటే లిట్టర్ క్లీన్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఫాగింగ్ చేయడము, స్ప్రేయింగ్ చేయడము, అట్ the same time ఈ అవేర్నెస్, బేసిక్గా అవేర్నెస్ కల్పించడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్రజలు చాలా వరకు సహకరించి మాకు పెద్ద ఎత్తున క్లీనింగ్ యాక్టివిటీస్ అంతా కూడా సహకరించడం జరిగింది. ముఖ్యంగా రెండు విషయాల్లో మేము ఇక్కడ చెప్పుకోవాలి. ఒకటి ఏంటంటే ప్రతి ఇంటి నుంచి కూడా చెత్త సేకరణ విధానము చాలా వరకు మెరుగైంది, ఇవాళ దాన్ని ఇంకా పటిష్టంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే కాకుండా డ్రైన్ క్లీనింగ్ మీద కొన్ని కంప్లైంట్స్, అక్కడక్కడ డ్రైన్ క్లీనింగ్ సరిగ్గా జరగట్లేదని కంప్లైంట్ కూడా వచ్చినాయి. సో దీన్ని కూడా మేము సరిదిద్దుకుని ఇంకా ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా ప్రజలు, ముఖ్యంగా ప్రజలు కానీ ఎస్పెషల్లీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్, తర్వాత ఈ ఈటరీస్ కానీ, వెండార్స్, ఫుడ్ వెండార్స్ కానీ ముఖ్యంగా ఇక్కడ నుంచి మాకు వస్తున్న ఇంకా కొద్ది సహకారం రావాల్సి ఉంది. ఇక్కడ లిట్టర్ కమర్షియల్ ఏరియాస్లో కూడా 2 టైమ్స్ మేము కలెక్ట్ చేసినా కూడా లిట్టర్ బయట కనబడతాం, లిట్టర్ రావడం జరుగుతుంది. ఇది స్వచ్ఛ mangalagiri అనే కార్యక్రమం. ఇది ఒక రోజులోనో నెల రోజుల్లోనో అంతా కంప్లీట్ అయ్యే కార్యక్రమం కాదు. ఇది నిరంతరం ఒక అప్గ్రేడ్ చేసుకుంటూ పోవాల్సిన కార్యక్రమం. ప్రజలు ఇంకా మేము భాగస్వామ్యం చేసి ప్రజలతో సహకారం తీసుకొని ప్రజలతో ఎక్కువగా సమస్యలు వాళ్ళు తెలుసుకుంటూ మాలో కూడా మేము మా పనితీరుని మేము మెరుగుపరుచుకొని ఇంకా మంచిగా ప్రజల సేవ అందించడానికి ముందుకు వెళ్తాము. ఇందులో ప్రజల్ని ముఖ్యంగా మేము రిక్వెస్ట్ చేసేది అంటే, మీకు ప్రతిరోజు ఇంటి నుంచి చెత్త కలెక్ట్ చేయడానికి వెహికల్ వస్తుంది. వెహికల్లో మీరు ఖచ్చితంగా దానికి కొద్దిగా మేము కూడా చెప్తున్నాం, సూచనలు ఇస్తున్నాము. కొంత ఒక నిమిషం 2 నిమిషాలు లేట్ అయినా కూడా ఉండి పెద్ద అపార్ట్మెంట్స్లో కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో కూడా ఉండి చెత్త కలెక్ట్ చేయమని చెప్తున్నాము. మీరందరూ కూడా ప్రతిరోజు బుట్ట పెట్టుకొని చెత్త దాంట్లో వేసి మా వర్కర్స్కి వెహికల్స్కి అందగలిగితే సిటీ చాలా క్లీన్గా ఉంటుంది. మేము కూడా చాలా క్లీన్గా మెయింటైన్ చేయగలుగుతాము. కమర్షియల్ ఏరియాస్కి రిక్వెస్ట్ ఏంటంటే మీ దగ్గర మీరు కూడా సేమ్గా 2 సార్లు మెయిన్ కమర్షియల్ ఏరియాస్లో మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కూడా మేము కలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చెత్త బయటకు వేయకుండా, తర్వాత విజిటర్స్ కూడా వచ్చిన వాళ్ళని బయట వేయకుండా మీరందరూ కూడా సహకరిస్తే సిటీ క్లీన్గా ఉండడానికి అవకాశము ఏర్పడుతుంది. ఇది ఒకటి. రెండవది, ఈ 30 డేస్ స్వచ్ఛ mangalagiri కార్యక్రమంలో భాగంగా మనం దాదాపు 1000 టన్నుల పైన చెత్త వేకెంట్ ల్యాండ్స్లో కానీ, కాలువల్లో కానీ, తర్వాత ఇండ్ల మధ్యలో కానీ అటువంటివన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది ఈ 35 డేస్లో. దీంతోపాటు 200 పైచిలుకు 212 కిలోమీటర్ల వరకు మనము డ్రైన్స్ అన్నీ కూడా పూడిక తీయడం జరిగింది. చిన్న కాలువలు కానీ పెద్ద మీడియం సైజ్ కాలువలు కానీ చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద కాలువల్లో కూడా మనం పెద్దగా తమిళనాడు మన తెనాలి నుంచి వీళ్ళ నుంచి వర్కర్స్ తీసుకొచ్చి డ్రైన్ క్లీనింగ్ జరగడం జరుగుతుంది. ఇది కంటిన్యూస్గా ఈ సమ్మర్లో మొత్తం మెయిన్ డ్రైన్స్ అన్నీ కూడా by next month May ending అంతా కూడా మెయిన్ డ్రైన్స్ మొత్తం కూడా కంప్లీట్ చేయడం, డీసిల్టింగ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ మాకు సూచన చేసి ఈ కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేయాలని చెప్పి మాకు డైరెక్షన్ ఇచ్చిన మంత్రివర్యులు నారా లోకేష్ వారికి ధన్యవాదాలు.